సిస్టమేటిక్గా ఒక దవతి ఏదో ఇది చేసుకుని షర్ట్ ఏదో తీసేసి వాళ్ళు అక్కడ అంతా లెక్క పెడుతుంటారు. హుండీ లోపల దాదాపుగా 100 నుంచి 150 మంది వరకు ఉంటారు, లెక్క పెట్టే వాళ్ళే ఉంటారు. మరి ఇది ఇంత చక్కగా అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ముస్లిమ్స్ని ఎక్కడో పెట్టుకొని ఏదో గదిలో పెట్టుకొని వాళ్ళే లెక్క పెడుతున్నట్టు, బాబా ఉండి పైసలన్నీ ఇక్కడికి చెందుతున్నట్టు, ఇవన్నీ కూడా రకరకాల ఇవన్నీ కూడా, ఎందుకంటే బాబా యొక్క లీలల వ్యాప్తి చాలా ముమ్మరంగా సాగుతుంది ఈ రోజున. సాగుతున్నప్పుడు దీన్ని ఏదో విధంగా ఇది చేయాలి, కట్ చేయాలి అనే ఒక దురుద్దేశంతో ఎంతోమంది పనిగట్టుకొని ఇలాంటి ఈ యొక్క ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకంటే దానికి ఒక చక్కటి ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ లోపల వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చూడండి, ఒక అన్నప్రసాద కేంద్రం రోజు 50,000 మంది భోజనం చేస్తారు. అదే చూస్తుంటే అక్కడ చేసిన వాళ్ళు ఏవైతే డెవలప్మెంట్స్, యాక్టివిటీస్ అన్నీ ఏవైతే ఉన్నాయో, ట్రస్ట్ ఎన్ని పనులు చేస్తున్నదో ఒకసారి గమనిస్తే మనకు తెలుస్తుంది. ఆ ట్రస్ట్ 15-16 మంది వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఎంతో చక్కటి కార్యక్రమాలు చేస్తూ దాని మీద కూడా ప్రభుత్వం దాన్ని లాక్కోవాలని చూస్తే కూడా వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. High court, supreme court వేస్తే సుప్రీంకోర్టు ఒకటే మాట ఉంది, అరే బాబా మందిరాలు చక్కగా నడుస్తున్నాయి, వాటిని బతకనియండి, దాన్ని ట్రస్టీ లోపల లాక్కొని మీ ప్రభుత్వంలోకి తీసుకుంటే ఇంకా వాటి పని కూడా అట్లాగే అయిపోతుంది, వాటిని ఉన్న వాటినన్నా సరిగ్గా చేయనియండి అని చెప్పి ఆ కేసు కూడా అప్పుడు కొట్టేయటం జరిగిందనమాట. ఇలా యొక్క బాబా ఎందుకు బొట్టు పెట్టుకోలేదని మీరు అంటున్నారు, కానీ బాబా దాదా కేల్కర్ అని ఒక రోజు పూజించే అతను ఏం చేస్తారంటే,
సార్ సార్ ఒక నిమిషం, నేను అనట్లేదు సార్. అంటే ఈ దీంట్లో ఏదైతే సోషల్ మీడియాలో వస్తున్నాయి ఇలా కొంతమంది ప్రజలు అంటున్నారు, వాళ్ళది మీ దృష్టికి తీసుకొచ్చినాను. కాకపోతే చట్టం ఛానల్ ద్వారా నేను అడగట్లేదు అది.
కరెక్టే, మీరు అన్నది కరెక్టే. ఈ మధ్య ఈ మనం మన వీటిల్లో సెల్స్లో మనకి వీటిల్లో సోషల్ మీడియా చాలా ఇస్తుందన్నమాట. ఏంటంటే బాబాకి వ్యతిరేకంగా ఇది చేయటము, అనవసరంగా రాద్ధాంతాలు చేయటం, చాలా కొంతమంది ఛాలెంజ్ చేస్తారు, దాంట్లో ఒక హిందూ మత గురువులే ఛాలెంజ్ చేయటం, ఇవన్నీ కూడా ఎన్నో రకాలుగా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. కానీ వీటికి అసలు తావులేదు. మన అనుభవమే, మనం భగవంతుడు మనకి బాబా మనకి ఎన్నో అనుభవాలు ఇచ్చాడు. అనుభవం మీద కొలబద్ద మనకి ఇన్ని అనుభవాలు ఇస్తున్నప్పుడు ఆయన నమ్మద్దు అంటే ఎలా? వంద కొలబద్దాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. దేనివల్ల చేస్తున్నాం? ఒక బాబా వల్ల చేస్తున్నాం. బాబా హిందువా మహమ్మదీడా మనకు తెలియదు. ఆయన హిందూ దేవతల్ని గౌరవించాడు, రాముడిని గౌరవించాడు, దేవాలయాన్ని బాగు చేయించాడు. మరి దాన్ని ఏమంటారు, శ్రీరామనవమి వేడుకలు, కుస్తీ పోటీలు, తర్వాత ఇవన్నీ కూడా కృష్ణాష్టమి వేడుకలు, ఉట్టి కొట్టడం, ఇవన్నీ కూడా మసీద్ దగ్గర నిర్వహించాడు ఆయన. అయినప్పుడు ఆయన కాదు హిందూ కానే కాదు మహమ్మదీడు అంటే, ఆయన మహమ్మదీడిగా ఉన్నాడు, హిందువులకి హిందువులుగా ఉన్నారు. ఎందుకంటే బ్రాహ్మలే నమ్మరు ముస్లింని. అలాంటి బ్రాహ్మలైన పాదాక్రాంతులైనారు. గాయత్రి మంత్రాన్ని ఆయన ముందు పఠించారు, వేదాలు ఆయన ముందు చదివారు. ఆయన మంచి జ్ఞానం అన్నమాట. అన్ని మీద ఒక పట్టు ఉన్నవాడు బాబా. ఎందుకంటే శాస్త్రాలన్నింటి మీద పట్టున్నవాడు. ఎందుకంటే కొంతమంది ఆయన్ని పరీక్షించాలని ఒక సంస్కృతంలో ఒక శ్లోకం చెప్తూ నాకే వచ్చు అనుకుంటాడు. బాబా ఏం చేశాడు, నువ్వు దాని అర్థం చెప్పమని చెప్తే అతను మళ్ళీ ఏదో చెప్పాడు, ఇది కాదు అర్థం, దీని అర్థం మీదని వివరించి చెప్పాడు అనమాట బాబా. అంటే ఏంటంటే దీన్ని బట్టి దాని పట్టు ఆయనకి, దాని మీద ఆ కమాండింగ్ అంతా కూడా ఆయనకి ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరైతే ఇవన్నీ వేరే వేరే ఛానల్స్ అన్నీ కూడా దుష్ప్రచారం చేస్తున్నాయో అవన్నీ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. బాబా మనకి అనుభవాలు ఇస్తున్నాడు, అందరూ కూడా అనుభవాలు పొందుతున్నారు. నా కొలబద్ద ఇంత పెద్ద వ్యవస్థ నేనే ఎలా చేశాను? నేను ఎక్కడ ఇటు రాముడిని నమ్మాను, నేను రాముడిని ఏమైనా పక్కకు తీశాను? నేను లేదు. ఎందుకంటే అక్కడ కార్యక్రమాలు జరగాలి, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, అందరూ కూడా మేలు పొందాలి, అందరూ భగవంతుని ప్రార్థించాలి. దారులు వేరైనా కానీ ఒక్కొక్కడు రాముడిని పూజిస్తారు, రాముడికి డెడికేట్ అవుతాడు, వాళ్ళు ఆ మార్గంలో పోనీయాలి అంతే. బాబా మార్గానికి వస్తారు, బాబా మార్గంలో పోనీయాలి. నేను వైపు నా కన్ను ఒకటి రామాలయం, ఒకటేమో బాబా ఆలయం, బోధన సాయిబాబా ఆలయం, ఎడపల్లి సాయిబాబా ఆలయం, ఇవన్నీ కూడా నేను ఎలా చూస్తున్నాను, నాకు నా అనుభవాలు. రాముడు తక్కువ కాదు, బాబా తక్కువ కాదు, ఎవరిని కూడా మనం కించపరచకూడదు, ఏ దేవుడైనా మనం కించపరచకూడదు. అందరూ కూడా గొప్పవాళ్ళు. యేసుక్రీస్తు ఏంటి, అల్లా ఏంటి, అందరూ కూడా మొత్తం ఎవరైనా సరే అందరూ కూడా భగవద్గీత మనకి చెప్తే వాళ్ళకి ఒకళ్ళకేమో ఖురాన్ చెప్పారు, ఒకళ్ళకేమో బైబిల్ చెప్పారు. ఏదైనా అందరూ మంచి మార్గంలో పయనించాలనే కదా. మనల్లో మనం ఇట్లా వైషమ్యాలు కల్పించుకొని ఇట్లా చీలిపోతే మనమంతా కూడా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమైపోతుంది. అట్లా చేయకూడదు. ఎందుకంటే ఎవరి లీలలు ఎవరి మహత్యం వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది. కాబట్టి మీరు ఇష్టం లేకపోతే పూజించకండి, ఇష్టం లేకపోతే మందిరానికి రాకండి, ఇబ్బంది లేదు. కానీ ఒకళ్ళనొకరిని విమర్శించి ఇబ్బందులు పెట్టి వ్యవస్థని మనం భ్రష్టు పట్టిస్తే మాత్రం బాగుండదు. ఇది అందరూ కూడా ఇది గమనించాలి. మీరు ఒకసారి బాబాకు ఒక పని చేసి అడగండి మీరు బాబాని, నాకు ఈ పని చేయండి అని. చేయకపోతే అప్పుడు మీరు నమ్మటం అనమాట. ఏ భగవంతుడైనా రాముడిని నమ్మటం, కృష్ణుని నమ్మటం, భగవద్గీత ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా నమ్మకాల మీద నడుస్తున్నాయి మనకి వ్యవస్థ అంతా కూడా. హిందువులంతా కూడా నమ్మకం, ఈ నమ్మకాలే ఉన్నాయి. కొంతమంది బాబా మీద దృష్టి ఉంది, కొంతమందికి వీణ మీద, రాముడి మీద ఉంది, కొంతమందికి యేసుక్రీస్తు మీద ఉంది, అందరికీ ఉన్నాయి. ఎవరి దేవుడు వాళ్ళకి అందరికీ లీలలు చూపిస్తున్నాడు కదా, వాళ్ళకి చూపించలే చూపిస్తున్నాడు. కానీ ఇవి ఎవరు ఒకళ్ళు మనం ఈ విధంగా అట్లా విమర్శించుకోవద్దు, అందరినీ కూడా మంచి దృష్టితో చూడాలి. కాబట్టి నా దృక్పథంలో అందరూ కూడా మహత్తు గలవాళ్ళు, శక్తి గలవాళ్ళు. నేను ఇప్పుడు ఇవాళ chattam tv వాళ్ళు రావడం జరిగింది విషయాలు సేకరించడానికి. వారికి కూడా నేను విన్నవిస్తున్నాను. ఏదైతే ఈ వాళ్ళ ద్వారా నేను ఈ విషయాలు మీకు అందరికీ కూడా ఎందుకు తెలియపరుస్తానంటే సమాజానికి తెలియాలి. ఇవన్నీ కూడా తెలియాలంటే ఒక మీడియా కావాలి. మీడియా లేకుండా మనం ఏమీ చేయలేం. కాబట్టి ఒక మీడియా ద్వారా వాళ్ళు రావటం, విషయ సేకరణ చేయడం చాలా మంచి విషయం. మరి వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 10 మందికి తెలియాల్సిన విషయం, 10 మంది కాదు వేలు లక్షలు, ఇదంతా కూడా అందరికీ తెలియాలి. బాబా అంటే తెలియాలి, రాముడు అంటే తెలియాలి, కృష్ణుడు అంటే తెలియాలి. ఒక భగవతత్వంలో చాలా గొప్పవాడు, భగవతత్వంలో దైవ సౌందర్యం అందరిలో ఉంది. కాబట్టి అందరి దేవుళ్ళని మనం ఎప్పుడు కూడా విమర్శించకూడదు.
మంచిగా ఒక మంచి దీంతో చూడాలి, సాఫ్ట్ కార్నర్లో చూడాలి. మరి చట్టం వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విషయం అందరికీ కూడా వ్యాపించాలనే ఒక సదుద్దేశం నాలో ఉంది కాబట్టి వ్యాపింపజేయాలని మనసారా వారిని వేడుకుంటున్నాను.
ఇటు సాయిబాబా భక్తులకు ఇటు ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత మనసును స్థిరం చేసుకొని మన మనసును ఎక్కడ పెడితే అక్కడ భగవంతుడు మనకి ఆనందాన్ని ఇస్తాడు. నేను అది విశ్వసిస్తున్నాను. మీ అందరికి కూడా ఏ భగవంతుడైనా సరే ప్రేమని మీరు పంచండి. ప్రేమతోటే జీవితంలో మనలో ఉన్న అజ్ఞానం పోతుంది, మనలో ఉన్న అహంకారం పోతుంది, మనలో వైషమ్యాలు పోతాయి. మనం ఏంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకొని దానివల్ల మనకేమైనా వస్తుందా? నిందలు వేస్తూ ఉంటాం, నిందలు వింటూ ఉంటాం. ఇవన్నీ మనకేమన్నా వస్తాయా? మనం ఏమి మనకు దానివల్ల లాభం కలుగుతుందా? కలగదు. అనవసరంగా మనం ఈ యొక్క వీటిల్లో పాల్గొనకుండా ఉన్న సమయం ఏదైతుందో మనకు కొంచెం మానవ జన్మది చాలా చిన్నది, ఎప్పుడు ఏమైపోతామో మనకు తెలియదు. కాబట్టి ఈ యొక్క ఉన్న జీవితాన్ని మనం అందంగా మలుచుకోవాలి. ఈ జీవితంలో ఉన్న మధురిమలను మనం ఆనందించాలి. ఒక సేవ చేయడం ద్వారా, ఒక ప్రేమను వ్యక్తీకరణ చేయడం ద్వారా, ఒక పేదవాడిని మనం ఆదరించడం ద్వారా, ఈ అన్ని కుల మతాలకు అతీతంగా మనమంతా ఉంటూ, మనమంతా సోదర భావంతో ఐక్యభావంతో ఉంటూ మనం లోక కళ్యాణం ఒక మరాఠీలో ఒక ఉంటుందన్నమాట. గురు మీ వినతి మీ కరి హృదయ మందిరి ఆబస. ఓ గురువు గారు, ఓ సద్గురువు, నాకు వినతి చేస్తున్నాను. ఏం వినతి చేస్తున్నాను? యాబస, నా హృదయంలో వచ్చి ఉండండి. ఎందుకు ఉండాలి? అందరిలో కూడా గురు వినతి మీ కరి హృదయ మందిరి ఆబస సమస్త జగహే గురు స్వరూపచి ఠసో మానస. ఈ మానవులంతా కూడా ఎలా ఉండాలి? భగవంతుడిలాగా కనిపించాలి నాకు. ఒక గురువు రూపంలో ఉండాలి, ఒక భగవంతుడి రూపంలో ఉండాలి. అలాంటి భాగ్యాన్ని నాకు కలగజేయండి బాబా అని చెప్పి ఇక్కడ హారతిగీతం చెప్తున్నాను. కరో సతత సత్కృతి మతిహిదే జగత్పావన. జగత్పావన అంటే ఏంటంటే లోక కళ్యాణమైన పనులు. నేను చేసే పని 10 మందికి ఉపయోగపడేటట్టుగా చేయాలి. నా స్వార్థం చూసుకోకూడదు, నిస్వార్థం ఉండాలి. అది 10 మందికి ఉపయోగపడాలి. నేను కరి హృదయం, నా హృదయాన్ని తయారు చేయి. ఎలా? కరి హృదయ మందిరి, ఒక మందిరం, నా హృదయ మందిరాన్ని ఎలా తయారు చేయాలి? కరి హృదయ మందిరి యాబస సమస్త జగహే గురు స్వరూప చీటసో మానస గరో సతత సత్కృతి మతిహిదే జగత్ పావన సమర్థ గురు సాయినాథ పురవి మనోవాసన. నేను 10 మందికి ఉపయోగపడే పని చేయాలి, లోక కళ్యాణమైన పనులు చేయాలి. నేను చేసే పని 10 మందికి ఉపయోగపడాలనేది ఇక్కడ ఆర్తిలో అర్థం అనమాట. కాబట్టి మనం సమయం ఉన్నది చిన్నది జీవితం, మానవ జీవితం. ఈ జీవితాన్ని ఆనందకరంగా చేసుకోవాలి, జీవితంలో మధురములు అనుభవించాలి, భగవత్తత్వంలో దైవ సౌందర్యాన్ని మనం ఎంజాయ్ చేయాలి, ఆనందించాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనుషులు అంటే కూడా వేరే వారి వాటిలో పాల్గొనకుండా వాళ్ళ యొక్క ధర్మాన్ని, వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఎంతోమంది వృత్తి ధర్మం వ్యవసాయం చేస్తారు, ఉద్యోగం చేస్తారు, ఎన్నో రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా ధర్మాన్ని ఒక ప్రేమతో చేస్తూ 10 మందికి ఉపయోగపడే పనులు కనుక చేసినట్టయితే భగవంతుడు ఆనందిస్తాడు.